హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే సిద్దిపేటలో ఉన్న కోమటి చెరువుకు వెళ్ళామన్నమాట. సో అక్కడ పార్క్ ఉంటుంది, ఇంకా రకరకాల గేమ్స్ కూడా ఉంటాయి అండ్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. అదంతా కూడా చూసేయండి మీరు. ఇంకా దీనికి రెండు ఎంట్రన్స్లు ఉంటాయన్నమాట. మ్యాప్లో ఇంకో వన్ కిలోమీటర్ చూపిస్తుంది, దానికన్నా ముందే ఒక ఎంట్రన్స్ కనిపించింది komati cheruvu అని. సో అందులోకి ఎంటర్ అవుతే ముందుగా అయితే ఇక్కడ పార్క్ ఉందన్నమాట. పిల్లలకి రకరకాల గేమ్స్ ఉన్నాయి ఆడుకోవడానికి. సో అది చూడగానే ఇంకా పిల్లలకి ఆగదు కదా, ఇంకా ఆడడం మొదలు పెట్టేశారు. అడ్వెంచర్ పార్క్ అన్నమాట. చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. వీటికి చార్జ్ చేస్తున్నారు యాక్చువల్లీ ఫార్టీ రూపీస్ అంట ఇది ఎక్కడానికి. ఇక్కడ నుండి చాలా దూరం ఉంది ఇది నడవడానికి, మధ్య మధ్యలో చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట ఇవి నడిచేవి. రూట్ అంతా బాగానే కష్టపడింది యశు, అడ్వెంచర్ చేసిందని అనుకోవాలి. ముందర చూడగానే ఎక్కనంది, ఎందుకంటే నడవడానికి కాస్త ఇబ్బందిగానే ఉంటుంది కదా అక్కడ పైన ఇలా పైప్ మీదే నడవాలి. నేను కొంచెం పుషప్ ఇచ్చానన్నమాట, బాగుంటుంది ఎంజాయ్ చేస్తావు, ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అని కొంచెం పుష్ చేస్తే అప్పుడు ఎక్కిందనమాట. కానీ బాగానే ప్రయత్నించింది పాపం. ఇటుపక్కేమో ఉయ్యాల ఇంకా రౌండ్గా తిరిగేవి ఉన్నాయి కదా, వాటిల్లో ఏమో వీళ్ళు ఆడుకున్నారు ప్రీతం ఇంకా పార్థు. వీటికి కూడా చార్జ్ చేశారు. రకరకాలుగా ఉన్నాయి చూసారు కదా నడిచేవి. ఇక్కడ టైర్స్ ఉంది ఒక ఆప్షన్, ఇంకొకటి ఇలా ఇటు సైడ్ చూసారు కదా క్రాస్ లాగా ఉంది కదా, ఇది కొంచెం కష్టమని ఇంకా నేను టైర్స్ మీద ఎక్కమన్నాను. ప్రతి దాంట్లో రెండు రెండు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట, ఏదైనా చూస్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ అడ్వెంచర్ చేయాలనుకుంటే ఇటు పక్కంది చూస్ చేసుకోవచ్చు కొంచెం పెద్దవాళ్ళు అయితే. వీళ్ళకి ఏది కనిపించినా ఆగరు కదా, ఇంకా గుర్రాల మీద కూడా తిరిగారు పార్థు ప్రీతం అయితే.
ఇక్కడ కూడా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నార్మల్గా కట్టెల్లాగా ఉన్నాయి కదా, వీటి మీద నడవడం. ఇంకా అటుపక్కేమో కొంచెం కష్టంగానే ఉంది అది. సో ఇంకా ఇటు పక్కే నడవమని చెప్పాను. పైన కూడా ఉన్నాయి చూసారు కదా, పైన నడిచేటివి కూడా ఉన్నాయి. అక్కడ నుండి ఇక్కడ వరకు పై తెంచుకుంటే పైన నడవచ్చు. యాక్చువల్గా మేము వెళ్ళింది త్రీ ఓ క్లాక్కే, కానీ చూసారు కదా కొంచెం షేడీ షేడీగా ఉంది, సన్ ఎక్కువగా లేదనమాట. చాలా దూరం ఉందని చెప్పాను కదా, కష్టపడుతూ ఉంది అది. ఇంకా దానికి నేను పుషప్ ఇవ్వడానికి వీడియో తీస్తూ దాంతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాను. వెళ్ళు ఏం కాదు బాగుంటుంది అని చెప్తున్నాను. ట్రై ట్రై ఇక్కడైతే చూసారు కదా, ఒకటి ఇరిగిపోయింది మధ్యలో, అక్కడ కొంచెం పెద్ద అడుగు వేయాల్సి వచ్చింది. ఏం పర్లేదు ట్రై చేస్తూ ఉండాలన్నీ అని కొంచెం పుష్ చేస్తూ ఉన్నాను అనమాట నేను. ఇక్కడ కూడా మళ్ళీ రెండు ఆప్షన్స్ వచ్చాయి. నేను అటుపక్క చూసు చేసుకోమని చెప్పాను. ఫైనల్లీ ఎండ్ వరకు వచ్చేసింది. ఇదంతా చూపించినందుకు మీకు బోరింగ్గా ఉండొచ్చు. నేను యాక్చువల్లీ చాలా కట్ చేస్తూనే చూపించాను, దానికి మెమొరబుల్గా ఉంటుంది కదా అనేసి వీడియో మొత్తం చూ పెట్టాను అనమాట. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అక్కడ ఇక్కడ వరకు చూసారు కదా, ఎండ్ అయిపోయింది. ఇంకా హ్యాపీగా టకటక దిగేసింది కిందకి. ఇంకా ఇది కూడా ఎక్కుతుంది చూసారు కదా, దానికి అసలు బాగా ఎనర్జీ వచ్చింది ఆ రోజు అనిపించింది నాకు. అడ్వెంచర్ పార్క్ నుంచి బయటకు రాగానే అంటే మన పార్కింగ్ ఏరియా ఉంది కదా, అక్కడే ఉందన్నమాట ఇది. ఇదంటే మా చిడ్డోడికి చాలా ఇష్టం, ఎక్కడ కనిపించినా ఖచ్చితంగా ఎక్కాల్సిందే. సో ఎక్కుతున్నాడు అనమాట. ఫిఫ్టీ రూపీస్ దీనికి కూడా. వాడైతే టక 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 ఎక్కేస్తాడు మంచిగా. ఈ జారుడు అయితే ఇష్టం వచ్చినట్టు జారుతాడు, పడుకొని కూర్చొని ఇష్టం వచ్చినట్టు జారుతాడు. తర్వాత ప్రీతం యశు కూడా ఎక్కారు. ఇంకా ఇక్కడ గుర్రాలు పెట్టుకొని కూడా ఉన్నారు చూసారు కదా. ఇవి ఎక్కుతామని అడగలేరు ఇంకా నయం. ఇటు సైడ్కి వస్తే ఇక్కడ కార్లు కూడా ఉన్నాయి. ఇంకా రకరకాల బొమ్మలు పెట్టుకొని అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా అటు సైడ్ లోపలికి వెళ్తే మన యాక్చువల్ komati cheruvu వస్తుందన్నమాట.
అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూసారు కదా దూరాన, అందులో గేమ్స్ ఉంటాయంట, కంప్యూటర్ గేమ్స్ అన్నమాట. మన మాల్లో ఉంటాయి కదా అలాంటివి. ఫోర్ గేమ్స్ హండ్రెడ్ రూపీస్ అంట. లోపలికి వెళ్ళి అయితే చూడలేదు నేను ఇంకా, ఎందుకంటే యాక్చువల్గా చూడాల్సింది komati cheruvu కదా. ఇవన్నీ ఇంకా ముందు పార్క్ అయితే ఇంకా పిల్లలు ఒప్పుకోరు కాబట్టి అక్కడ ఉండాల్సి వచ్చింది కాసేపు. ఇంకా ఇప్పుడు komati cheruvu దగ్గరకు వచ్చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ డైనోసార్ పార్క్ ఉంది, దీంట్లోకి ఎంట్రీ ఫ్రీయే. ఇది కూడా బయట నుంచే చూసాము, లోపలికి ఏం వెళ్ళలేదు. ఇక్కడ బాగుంది పిక్స్ దిగడానికి. లోపల కూడా పెద్ద పెద్ద డైనోసార్లు ఉన్నాయి. కూర్చోడానికి బెంచెస్ అలాంటివి ఉన్నాయన్నమాట. వాకింగ్ చేయడానికి కూడా ఉంది. అక్కడక్కడ ఇలా పెద్ద పెద్ద బొమ్మలు పెట్టారు, చూడడానికి చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్తే మనకి కేబుల్ బ్రిడ్జ్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ ఫీ ఉంటుంది, టెన్ రూపీస్ ఉంటుంది ఒక్కరికి. చూసారు కదా, అటు సైడ్ వెళ్తే మనకి కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది రాస్తుంది కదా. సైక్లింగ్, బోటింగ్ ఇలా రకరకాలుగా ఉన్నాయి. బోటింగ్లో కూడా చాలా టైప్సే ఉన్నాయి. స్పీడ్ బోటింగు, నార్మల్గా ఫ్యామిలీ బోటింగ్ ఉంటుంది కదా అలాంటివి, ఇంకా చాలా టైప్స్ ఉన్నాయన్నమాట.
పెద్ద జైలోఫోన్ ఉంది ఇక్కడ. ఇది యాక్చువల్ komati cheruvu అన్నమాట. ఇక్కడ నుంచి కేబుల్ బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. అక్కడ అంతా సెటప్ చేసి ఉంది కదా వాటర్లో, అదంతా లేజర్ షో అన్నమాట. నైట్ వ్యూ చాలా బాగుంటుంది ఇక్కడ. నైట్ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను నేను. చాలా చాలా బాగుంటుంది నైట్లో అయితే. ఒకవేళ komati cheruvuకి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే గనక ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అలా చేరేటట్టుగా వెళ్తే మంచిగా నైట్ వ్యూ అన్ని ప్లేసులలో, అక్కడ మన కేబుల్ బ్రిడ్జ్ పైన కానీ, ఇక్కడ చెరువులో కానీ, ఇంకా లోపల పార్క్లో కానీ అన్ని ప్లేసులలో లైటింగ్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది.
డేలో కూడా.
చాలా బాగుంది కదా. ఇలా చెరువు చూస్తూ చాలా బాగా అనిపించింది. నైట్ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. నేను జస్ట్ క్లిప్స్ యాడ్ చేశాను ఇక్కడ. మళ్ళీ ఎప్పుడైనా వీలైతే నైట్ వ్యూ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు ఇంకా కేబుల్ బ్రిడ్జ్ పైనకు వెళ్తున్నాము. మంచిగా అటు ఇటు నడుస్తూ ఉంటే, అది ఊగుతూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది కేబుల్ బ్రిడ్జ్. చూసారు కదా, స్పీడ్ బోట్ వెళ్తుంది అక్కడ నుంచి. ఈ కేబుల్ బ్రిడ్జ్ పైన వెళ్ళడానికి కూడా ఎంట్రీ ఫ్రీ ఎంట్రీ ఫీ ఉందన్నమాట, ten rupees each one. Sun అటు నుండి ఉన్నాడు కాబట్టి ఇక్కడ నుండి వీడియో తీస్తే కొంచెం డల్గా ఉంది. వచ్చేటప్పుడు అయితే బాగా కనిపించింది. నేను అటువైపు వెళ్ళి వీడియో తీసాను ఇంకా కొంచెం. చూసారు కదా, అటువైపు నుండి అయితే కొంచెం బాగానే ఉంది. అటువైపు చూసారు కదా, మన సర్కిల్ లాగా ఉంది. అక్కడ కూడా లైటింగ్ చాలా బాగుంటుంది నైట్లో అయితే. సిద్దిపేట నుండే వెళ్ళాలి మా ఇంటికి వెళ్ళాలంటే, కానీ ఎప్పుడు నైట్ కుదరడమే లేదు అసలు నైట్ వెళ్ళడానికి. ఇంకా ఇప్పటికైనా డేలో అయినా కుదిరింది అని అనుకున్నాను నేను.
కేబుల్ బ్రిడ్జ్ దాటి వచ్చిన తర్వాత అయితే వ్యూ ఇలా ఉంది. ఇక్కడ ఇటువైపు ఒకటి ఇలా కామన్ లాగా ఉంది కదా, గేట్ పెట్టి ఉంది. అటు లోపలికి వెళ్ళాలన్నా కూడా ఎంట్రీ ఫీ ఉంటుందంట. అటు జస్ట్ నడవడానికి వాక్ ఏరియా లాగా ఉందన్నమాట. చెరువు మొత్తం కనిపిస్తూ ఉంటుంది. అటు కూడా వెళ్తే బాగుంటుంది, కానీ మాకు టైం లేదని ఇంకా వెళ్ళలేదన్నమాట. siddipet necklace road అని కూడా అంటారు దీన్ని, అక్కడ రాసుంది. సో ఇక్కడ నుంచి కూడా చాలా బాగుంది కదా, ఫొటోస్ తీయడానికి ఇక్కడ చాలా బాగుంది. అక్కడ చూసారు కదా, అక్కడ నిల్చుంటే చుట్టూతా మన ఫోన్ తిరుగుతూ ఉంటుంది. రీల్స్ చేసుకోవాలనుకునే వారికి చేసుకోవచ్చు అనమాట. టెన్ రూపీసే అది ఎక్కడానికి. నేను కూడా ఎక్కాను. ఇది వెళ్ళేటప్పుడు అనమాట. ఇంకా నేను ఎక్కింది లాస్ట్లో యాడ్ చేస్తాను. సో ఇదన్నమాట komati cheruvu బ్రిడ్జ్. ఎలా అనిపించిందో మీకు తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.